హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లొట్టగాడు వచ్చేసి కుక్క పిల్లను ఆన్లైన్లో చూసింటాడు. అది కొననీకని వీళ్ళిద్దరూ వచ్చింటారు. ఆ వచ్చినప్పుడు ఆ జరిగే ఫన్నీ కామెడీ అంతా ఎలా ఉంటుందో మీరు అందరూ చూడండి. ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
మీరు పెట్టిన లొకేషన్కి వచ్చినానా?
వస్తానా?
బయట ఉన్నా.
వస్తానా?
రానా.
వస్తానా? చెప్పునా. అబ్బా
ఏం బాధపడుతున్నావు? ఏమైంది బా?
ఏంది నా ఇది రోజు మడ్డ గుడిచి నన్ను చంపుతుంది.
అంటే నువ్వు ఎక్కించుకుంటున్నావు కుక్కనేటా? అంటే నువ్వు ఎక్కించుకుంటున్నావు కుక్కనేటా?
వేసేసాడు బాగా.
ఎక్కించుకున్నావు 100 చెప్పు ఎక్కించుకున్నావునా? నా 100 చెప్పు ఎక్కించుకున్నావునా?
మేము కుక్క కొనుక్కొని వచ్చాం కానీ కుక్కతో ఎక్కించుకుని వచ్చామా?
ఏమన్నా నువ్వు కుక్కని వచ్చావా ఎక్కించుకుని వచ్చావా? మాకేం తెలుస్తుంది చెప్పు.
అటు నడుసుబ్బా, అది ఒకసారి చూద్దాం.
ఇది నా మడ్డ కూర్చు రోజు నన్ను చంపుతుంది నా సొమ్మె ఇంట్లో. కూర్చు రోజు నన్ను చంపుతుంది నా సొమ్మె ఇంట్లో.
మా కుక్క ఎక్కించుకుంటే బరువు కదా బా.
అందుకే నన్ను నీకు ఇస్తా, నువ్వు ఎక్కించుకుంటావని.
అమ్మా ఇదోనైనా మీ కుక్క నువ్వు తీసుకుని నువ్వు ఎక్కించుకునేనా?
నా ఏం కావాలన్నా తక్కువ ధరకి ఇచ్చా, నా ఇబ్బంది పడాకు.
ఎట్ట ఎక్కించుకుంటావు బా? కుక్కతో ఎక్కించుకుంటున్నావు, అటు నడుతున్నావే.
ఓసారి వంకొని నా చూపిస్తా, ఒకసారి వంకొని నా చూపిస్తా, వంకొని నా చూపిస్తా.
అదే తబ్బా, నువ్వు రాపో
నై ఇద్దరు రఖో.
చెప్తా.
అంటే నువ్వు ఎట్ట ఎక్కించుకున్నావు అంటే నేను చెప్పదా?
నువ్వు ఎక్కి నీకు చూపించ, నువ్వు చూపించు.
అది నేను ఇటున్నా అనుకో, అది నేను ఇటున్నా అనుకో, అది ఇటు ఎదిగి, అది ఇటు ఎదిగి అంటే అంటే ఎక్కించుకున్నానా?
మా పిల్లగాడు ఉన్నాడు, వానితో చూపించా రాబి.
రామన్నా అన్నా నువ్వు వంకొన్నా రొంచేపు చూపిస్తా, నువ్వు వంకొన్నా రొంచేపు చూపిస్తా.
మా పిల్లగాడు వచ్చాడు. మా పిల్లగాడు నువ్వు ఎటు బండి ఎక్కించుకుంటున్నావో దీన్ని చూపి ఈ పిల్లగానితో.
అదానా వంగొన్నా రొంచేపు, అదానా వంగొన్నా రొంచేపు.
దెంగెన్నో సొమ్మి మంటల్లోదే, దెంగెన్నో సొమ్మి మంటల్లోదే.
దెంగలన్నా అన్నా నేను ఇట్లా వంకునేటప్పుడు ఇది ఇలా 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 పెట్టేదన్నా, ఇది ఇలా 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 పెట్టేదన్నా.
నో సొమ్మి ఇదే నా కుక్క సొమ్మి, నో సొమ్మి ఇదే నా కుక్క సొమ్మి.
వేసేసాడు బాగా వేసేసాడు.
అట్లా ఎక్కించుకుంటున్నావా? దీన్ని మరపోచ్చుకోకుండా సొమ్మి లాస్ట్ బొక్క పడుతుంది, పడుతుంది.
అది మరిగిందన్నా ఏం చేయాలి అందుకే నా మరిగిందన్నా ఏం చేయాలి అందుకే నా 10,000 చెప్పింది 5,000 కానీ ఇస్తాను అన్న.
ఉన్నా వద్దు పన్నా స్వామి, కుక్క తీసుకునే బదులు ఏ కుక్క ఎత్తుకులాడుకుంటా పోదాం పన్నా స్వామి.
అది అది ఉండాలంటే.
ఎంతగా ఆడికి ఉందంటారా లేదంటారా?
నా నెంబర్ 1 కంపెనీ అనేది డాబర్ మ్యాన్
ఏందో ఏంది కంపెనీలో అట్లా ఎక్కించుకుంటే తప్పు కదనా?
మాకు పెట్టడం
కాదు. ఎంతమంది నువ్వు తెలుసా నీకు? ఎంతమందిని పిల్లలు పుట్టిండేది? అది ఎంతమంది నువ్వు తెలుసా నీకు? ఎంతమందిని పిల్లలు పుట్టిండేది?
అమ్మా అదైతే కాదు పొన్నమ్మా, అదైతే కాదు పొన్నా, పోదాం పొన్నా, మన బండి తిప్పునా.
ముసలి అయిపోయింటారు ఎంతమంది పిల్లలు, ముసలి అయిపోయింటారు ఎంతమంది పిల్లలు పుట్టించింది.
నా మీరు వంకోండి నా ఇద్దరు వంకోండి ఇద్దరికి పోతాది నా ఇది. మీరు వంకోండి నా ఇద్దరు వంకోండి ఇద్దరికి పోతాది నా ఇది. అంత పవర్ఫుల్ డేంజర్ దాన్ని చూడునా, దాన్ని సొల్లి చూడునా ఎంత ఉందో, ఈ నుంచి ఈడుకుంది.
వామ్మా వద్దులన్నా గున్నాయినా స్వామి, నువ్వే రోజు బాగా రోజు నువ్వే ఎక్కించుకున్నా బాగా, మేము పోదా ఉన్నా.
అంటే ఈ పిల్లగానికి ఎంత పోతుంది అనుకున్నావు? ఈ పిల్లగానికి ఎంత పోతుంది అనుకున్నావు?
ఎంతకు పోతుంది ఓయమ్మా అట్లా చేయకుండా స్వామి, నువ్వు అట చేయకుండా స్వామి, నువ్వు దెబ్బ తెచ్చావు. పన్న పోదాం మనము.
నా నేను చెప్పినట్టు ఇంటాడంటరా.
ఉండు బా, ఇంటికా కనుక్కున్నాను అబ్బా, మేము ఫోన్ చేసి
కనుక్కున్నా స్వామి.
అంటే నువ్వు ఎక్కించుకున్నావు కదన్నా, నీకు తెలియదు అది. ఇంటికాడ
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంది
అది రేటు కనుక్కోవాలి. మేము మంచిలు ఎక్కించుకోవాలి నలదో, మేము మంచిలు ఎక్కించుకోవాలి నలదో.
మంత్రులు ఎక్కించుకోవడానికే కదా తిదివేది, మంత్రులు ఎక్కించుకోవడానికే కదా తిదివేది.
కుక్కల్ని ఎక్కించుకోవడానికి ఇప్పుడు తీసుకుపోతారు కానీ, కుక్కల్ని ఎక్కించుకోవడానికి ఇప్పుడు తీసుకుపోతారు కానీ నన్ను చేస్తాను.
ఓకే ఓకే కనుక్కో కనుక్కో.
సాకోనికి నాది కుక్కలు కందుకు సాకోనికి ఇది సాకోనికి కుక్కలకి.
నో నీకు నా మడ్డలేదు, నీకు తెలుసు, నువ్వు పక్కకు పన్నా.
ఆ గమ్ము ఆ గమ్మున్న స్వామి, నాకెందుకులన్నా బా,
మడ్డలేదు, నీకు తెలుసు, నువ్వు పక్కకు పన్నా. ఏంది మీ ఇద్దరం మాడతాం
హలో,
నాకెందుకులన్నా స్వామి, మీకు మీ పంచాయతీ
ఆ మడ్డ పంచి.
ఈడ కుక్క పిల్ల 10,000 చెప్పినాడు, అది మనుషులు ఎక్కుతుందంట. ఏమ్మా వద్దా కుక్క పిల్లది? సరే సర్లే అయితే.
నా 2000కి ఇస్తాను.
వద్దు వద్దులే అయితే. చెప్తారా? వద్దులే రేబ్బా, నీ కుక్క పిల్ల నువ్వే పెట్టుకో బాబా.
నా ఫ్రీగా తెగపోయి ఎక్కించుకున్నా, నా సంబంధం లేదు, ఇచ్చా నేను ఇచ్చా ఫ్రీగా.
నువ్వు అట్లా నడుతున్నావు అంటే మా పిల్లగాడు వద్దని రాడు, మా ఇంట్లో వాళ్ళు వద్దని రారు, మా పిల్లగాడు వద్దని రాడు, మా ఇంట్లో వాళ్ళు వద్దని రారు.
వద్దు పన్నా. ఏందిరా నువ్వు, ఏందిరా నువ్వు?
మీ ఇంట్లో వాళ్ళంటే నువ్వు కదా కావాల్సింది.
అది ఫేస్బుక్ లో పెట్టేప్పుడు తెల్లగా ఉండేది, ఇప్పుడు ఎందుకు అర్థం నలిగింది?
ఇప్పుడు నల్లంగా వచ్చింది ఏంటది?
ఏం చేయాలో నేను నల్లగా ఉన్నాను, మా అమ్మ రోజు తోమి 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 ఆ నలుపు అంతా వచ్చి నీళ్ళు పోసుకునే సడికి వచ్చి దీనికంతా అయిందనా.
అది ఒక రవ్వ అంటే నల్లంగా అవుతుంది. దింగి చూడు, అంత నల్లంగా వచ్చింది, ఒక రవ్వ తెల్లగా ఉంది.
నో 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 టచ్ ఆకునా, టచ్ ఆకునా, వద్దు వద్దు, నువ్వు టచ్ చేస్తే బరాయించలేవు చెప్తానులే.
బా ఇన్న డైలాగులు ఎంగుతాడు అయినా పదం పన్నా, తిప్పు నా బండి.
అబ్బా
నో నేను ఫ్రీగా ఇస్తానే, మీకు కానా వద్దా?
అది తెల్లగా ఉందండి. అది కాళ్ళు ఎత్తి చూచే ఒక రవ్వ తెల్లగా ఉంది, అంత నల్లంగా ఉంది.
నువ్వు చూడకు నా కింద చూడకు అంటే కిందనే చూస్తావు, ఏం చేయాలి మేము? దానికి లేచింది అనుకో ఏం చేస్తా తెలుసా?
ఇదినా
ఇట ఇట వంకొని దబిడి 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 అని దబిడి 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 అని కొడతాదినా.
అన్నా వద్దులన్నా, అన్నా వద్దులన్నా స్వామి, నువ్వు మళ్ళా నన్ను ఎక్కించుకున్నావు.
అసున్నా చూడు నన్ను నేను ఎక్కించుకుంటా నాకు గీయండి రాడు, అసున్నా చూడు నన్ను నేను ఎక్కించుకుంటా నాకు గీయండి రాడు.
దాన్ని లేపునా, దాన్ని లేపునా, దాన్ని లేపుచ్చు. ఆ లేపునా
లేపాలనా నా రెంచో పొంగుంటే ఇది రసదనా, ఇది రసదనా.
నన్ను ఏంది నా గడ్డి మాటలు పడతా. దాన్ని కుక్క ఎక్కించుకోనికి నా స్వామి, నాకు కాదు.
ఇదో చూడు, మా ఈ పిల్లోడు ఉన్నాడు, ఈ పిల్లోడు చూడు. ఉంగిట్టా చెప్పి లేపి.
ఇది ఇలా ఇలా పెట్టింది, ఇలా ఎక్కుతుంది. డబ్బు నా డబ్బు నా సున్నా ఒక్క చాటుకే తట్టుకున్నాడు, సున్నా ఒక్క చాటుకే తట్టుకున్నాడు.
ఓ అన్నా స్వామి, ఓ అన్నా స్వామి,
ఓ మహా
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు
వద్దులన్నా
నువ్వు తీసుకుని
నువ్వు?
స్వామి.
కుక్క పిల్ల, ఆ పిల్లోడికి డైలీ ఎక్స్పీరియన్స్ కదా, చూద్దాం.
చూద్దాం.
వద్దులేనా, నేను రోజు చూశాను కదా, మీ ఇద్దరు చూసుకోండి ఇంకా.
ఎప్పుడే నలుగురు, ఇప్పుడే నలుగురు అనుకున్నావన్నా ఏమన్నా?
ఇప్పుడు నిన్ను చూద్దాం కదా,
అందుకే నా అదైతే నా మీదకి వచ్చేట్టుగా వద్దులేనా.
ఇప్పుడు నీ మీద ప్రాక్టీస్ చూస్తాం, సైజ్ చూస్తాం, మళ్ళీ తర్వాత తీసుకుపోతాం.
పోయా పో, ఏం తమాషలు పడతారా ఎట్టట్టా?
పోయే స్వామి, కుక్క పిల్లొద్దు.
కొత్త నీ అక్క నిన్ను, కొత్త నీ అక్క నిన్ను. ఏం
నీ కుక్క నా మాట పోదెంగు నువ్వు.
ఏం వద్దు?
అలా తిప్పునా బండి, తిప్పునా
ఏ మా దాని మీద ఉండాలా నీది లేదా అసలు లేదా?
అవన్నీ పనిలేబా, కుక్క పిల్ల కొనుక్కొని వచ్చినాము అంతేగాని నువ్వు ఏంది నీకు తిప్పుతున్నావు?
లోను పోన్నా స్వామి. ఆయన కుక్క ఇచ్చావా ఏమంటే?
ఏమైంది ఏమి
ఏంది అంటే నేను ఎక్కించుకోవాలని వాడు చెప్పిందంట.
ఏంది
అవి తిప్పుతున్నావు ఏంది?
ఏం దెంగితే మెంటల్ లెత్తా నాకు ఇడా, నాకు ఇడా.
ఎంగుతట్టునే చూసుకో.
దెంగుతట్టునే చూసుకో.
గుండె మీద ఎంటికలు గుండె లేచి
నువ్వు తెలుసా, గుండు కూడా గుండు దెంగుతే గుండు కూడా లేస్తుంది.
ఓ ఇప్పుడు కుక్క పిల్ల బేరానికి వచ్చినప్పుడు బేరానికి వచ్చిట్టున్నారు కానీ మా వాడిని తక్కువ ఎట్టు అనుకున్నావు?
నాట్యం వేస్తుంది. అంటే ఏంది మీ వాడు?
మా వాడిని నువ్వు ఉంగబెట్టి దిగుతావా?
నువ్వు రోజు ఎక్కించుకున్నా, రోజు ఎక్కించుకున్నా అమ్మా స్వామి.
మీ వాడు చెప్పినట్టు అంటే నేను ఎక్కించుకోవాలా ఏమన్నా?
నా పోన్నా స్వామి, మీ కుక్క
ఇప్పుడు కుక్క నీది, మా వాడు నాతో వచ్చాడు. వచ్చినాక మా వాడిని నువ్వే తిట్టి మారుతున్నావే అంటే
నా వద్దు పన్నా స్వామి, నీ కుక్క వద్దు, దాన్ని ఎక్కించుకోవాలా నేనేమన్నా? నాకేం గాడు పట్టింది దాన్ని ఏమన్నా?
అంటే మా వాడిని కుక్కను ఎక్కించావు నువ్వు.
ఎక్కితానా ఇంకో ఉంది ఇది.
ఉన్నా వద్దు పన్నా స్వామి, నేను మొన్న దెబ్బలు ఏంది మళ్ళా?
ఏ వద్దురా దా.
నువ్వు రానా, నీతో పని ఉంది. ఏం నేను తమాషాలు లేకుండా ఎట్టట?
ఏంది ఏంది ఏ తమాషాలు పడతా ఉంటే ఏంది ఎక్కించుకుందే కళాశాల నేను ఏమన్నా?
ఏ ఏంది నువ్వు
అంతే అంతే
నేను
బీపీ బీపీ తప్పియాకు నాకు.
అంటే మా వాడు అంత చేతగానే కొడుకా
గుండు చేసినంత చూసుకోమల్లా.
గుండె మీద ఎంటికలు కూడా అరగావు.
కుక్క ఇచ్చిందేమో. ఏ కుక్క అది? ఏ కుక్క? కుక్క ఇచ్చిందేమో. ఏ కుక్క అది? ఏ పుల్ల పచ్చుకుందా లే కుక్క అది.
ఏ ఏంది నువ్వు నా కుక్కను పట్టుకుంటున్నావే?
తెల్ల కుక్క అని చెప్పి నల్ల కుక్క చూపించాడు.
కొట్టి షార్ట్ ఏటికే పడతావు, కొట్టి షార్ట్ ఏటికే పడతావు.
వద్దు పన్నా స్వామి, ఆ కుక్క వద్దు పన్నా స్వామి, ఆ కుక్క వద్దు, నేనేమొద్దు. నువ్వు నన్ను పలకరించి నాకు నన్ను పోతున్నా నేను.
కాను లోపలవా.
నువ్వు అనవసరంగా వెనకొచ్చినావు.
ఇప్పుడు చెప్పాను, మనకు చూపించడం తెల్ల కుక్క చూపించారు, చూపించడం తెల్ల కుక్క చూపించారు.
ఇప్పుడు నల్ల కుక్క ఎట్టింది అది? ఇప్పుడు నల్ల కుక్క ఎట్టింది అది?
నల్ల కుక్క ఎటు వచ్చింది అడుగుపోరా, నువ్వు అడుగుపో.
అదేనా
ఎక్కించుకొని ఎక్కించుకొని కర్రంగా అయిందా ఏమన్నా?
కాదు నా చెప్పేది నువ్వు. ఇప్పుడు మా అమ్మ రోజు నీళ్ళు పోతా పోతానేదా, నేను నల్లంగా ఉన్నా రోజు.
చెప్పునా.
అది వచ్చి నా కాడికి వచ్చి స్నానం చేసేటప్పుడు దాని నా కలర్ అంతా పోయి దానికి పడిందన్నా. నేనేం చేయాలా?
అంత నల్లంగా ఉన్నావు, ఇప్పుడు తెలుపున్నావే, ఎటు వస్తుంది అది?
అదే నా కలర్ పోయి దానికి పడిందందా, నా కలర్ పోయి దానికి పడిందందా.
ఇప్పుడు నువ్వు తెల్లంగా ఉన్నావే, దానికి నల్లంగా ఎట్టపోతుంది? దాని నల్లంగా నీకు అంత నల్లంగా ఉన్నావు నువ్వు.
అవునా
ఉన్నా వద్దు, నీకు కుక్కొద్దు, నీకేమొద్దు, నా మేము పోతాం లేనా.
వాడు ఆ పిల్లోడు చెప్పడం మనకు తెల్ల కుక్క పిల్లని చెప్పాడు, తెల్ల కుక్క పిల్లని చెప్పాడు. ఆడ చూస్తే నల్లంగా ఉంది, ఆడ చూస్తే నల్లంగా ఉంది. అది ఎట్లా ఒప్పుకుంటాం మనం?
ఒప్పుకోం ఒప్పుకోం. ఉన్నా వద్దులేనా, కుక్క వద్దు నాకేమొద్దు.
అది కుక్క పిల్ల పోతుంది బే,
నా పోనీలన్నా, అది ఇంటికి పోతుంటాలన్నా.
ఇంటికి పోతుంది. ఇప్పుడు
అంటే మీరు ఇప్పుడు వద్దన్నారు కదా, మేము ఎక్కించుకోమని చేయమన్నాడు. ఏ దానికంటప్పుడు అది ఇంటికన్నా పోదా?
నువ్వు అంతే మావాని ఎక్కించావు నువ్వు, అంటే మావాని అంత చేతగా మావాని ఎక్కించావు నువ్వు, అంటే మావాని అంత చేతగా
నువ్వు మాట్లాడకుండా ఏదో, నువ్వు మాట్లాడకుండా ఏదో ఎక్కించాడైతే ఎక్కిన దెంగుత రాయించుకున్నట్టే, ఎక్కించాడైతే ఎక్కిన దెంగుత రాయించుకున్నట్టే.
యాడ దెంగేది, యాడ దెంగేది?
యాడ దెంగుతా?
గుండె మీద బొచ్చ, గుండె మీద బొచ్చ.
ఏంది యాడ దెంగుతా?
మా వాడిని ఎంత చెప్పు, మా వాని మీద అమ్మే చేస్తున్నావు ఏమి?
ఏంది గుండె మీద బొత్తంటే? ఏంది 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 గుండె మీద?
ఏంది ఏంది మీ వాడు? ఏం దెంగుతా ఇట్ట ఏం సమాజ, దెంగుతా ఇట్ట ఏం సమాజ. ఏంది నువ్వు, ఏంది నువ్వు? అన్నట్టు అన్నారన్నా.
మిని అంటే నువ్వు నాకు నా స్వరంగం మీద దొరచా, స్వరంగం మీద దొరచా.
ఎగుతావే తలకాయ పోతే ఎత్తుతో తలకాయ ఎత్తుతో తలకాయ పైన ఎత్తుతో పైకి ఎత్తే చూసుకో.
ఎత్తు ఎత్తు చూద్దాం దా, ఎత్తు ఎత్తు. ఏంది
అంతచ్చే
ఏంది?
అంతచ్చే చూసుకో చూసుకో.
నన్ను అన్నలేమా? నన్ను అన్నలేమా?
ఏది నువ్వు గుండు పట్టితే ఆ కుక్క ఏమొద్దు మా పాప ఇంటికి అన్ని దరంగా నువ్వు ఎక్కువ బండి ఎక్కుతావు, ఒక బండి ఎక్కువ పోతా కాలం ఎక్కువకుని.
నువ్వు మాట్లాడిపోదాం లేరా?
ఏంది మాట్లాడతా పూగులో కుక్కలు ఎక్కించుకుని అట్లా కలసావా మనుషులకి ఏమన్నా?
నువ్వు అడ్డు ఉన్నావు, మేము ఇంటికాడ ఉంటే కుక్కని ఎక్కించుకొని ఎక్కించుకొని నువ్వు అడ్డు అయిపోయినావు మడ్డ ఊడ్చి.
అవులే, నీకంటే బ్రహ్మాండంగా తిరిగింది ఆ కుక్కతో నా ప్రాణం అది. ఆ కుక్క అయితే తెల్ల కుక్క బండ్లో ఎగురుకుంటా పోయేది అట్టే.
యాడా యాడా ఆనంటే యాడా?
ఏడా ఏడా అది అని నన్ను వద్దు పన్నా, నీ కుక్కద్దు, నీ సంసారం వద్దు, పో తెంగే పక్కకు పోతున్నా.
నో, నేను చెప్పినట్టు నాను
ఏం నువ్వు చెప్పు, నా ఏం చెప్తావా?
బ్రాండెడ్ కుక్క నాదే,
బ్యానెట్ నా మడ్డలో కుక్క నాది,
బ్రాండెడ్ కుక్క.
నా మడ్డలో కుక్క పోతుంది చూడు, దొంగ.
దానికన్నీ ఇలా పట్టుకొని ఇలా ఇలా పెట్టేది, ఇలా ఇలా పెట్టేది.
అవులే ఏంది నా వెనకాల వస్తాను ఏమన్నా 40 పడతాను ఏమన్నా? ఏంది నా వెనకాల వస్తాను ఏమన్నా 40 పడతాను ఏమన్నా?
అంటే చూపించాలి కదా నీకు కుక్క అది ఎంత బ్రాండెడ్గా ఉంటుందో.
నో, నీ కుక్కద్దు, నీ సంసారం వద్దు, వద్దు పోనా. నీ కుక్క బేరం కూడా పోతున్నా పోతున్నా. నువ్వు మింది మిందికి రావా కొత్త నేను పోతున్నా. నువ్వు మింది మిందికి రావా కొత్త నేను.
కొట్టు కొట్టునా?
నో, మింది మిందికి రావాకున్నా మేము.
ఏ కొట్టు నువ్వు.